आदिवासी कौन है? जंगल का शेर है। आदिवासी कौन है? जंगल का शेर है। आदिवासी कौन है? जंगल का शेर है। రావాలి రావాలి।
ఈరోజు రైస్ సెంటర్ల ఆధ్వర్యంలో ముత్యాలమ్మ టెంపుల్ నుంచి కలెక్టర్ ఆఫీస్ వరకు శాంతి ర్యాలీతోటి అందరు కూడా రావడం జరిగింది. గతం నుంచి కూడా ఏదైతే మూడు వందల నలభై రెండు జీవో, పంతొమ్మిది వందల యాభైలో ఉన్నటువంటి జీవోలు ఈరోజు అందరు కూడా చదువుకున్న వాళ్ళు ఉన్నారు, చదువుకొని కూడా ఉన్నారు. కానీ ఇక్కడ తెలంగాణలో ఉన్నటువంటి ఏవైతే ఉమ్మడిగా ఉన్నటువంటి రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఆదివాసులని ఒక దొంగల్లాగా, ఒక ఉగ్రవాదుల్లాగా చూడటం ఇది చాలా బాధాకరమైనటువంటి విషయం. ఈరోజు ఇక్కడ అటెండర్ నుంచి అయితే కలెక్టర్ స్థాయి వరకు కూడా జీవోలని తెలుసు. కానీ ఈ జీవోలని కప్పిపుచ్చుకోవడానికి అక్కడ స్థానికంగా ఉన్నటువంటి ఐఏఎస్ ఆఫీసర్లు ఉన్నటువంటి లంబాడి సోదరులలో ఐపీఎస్లు, ఐఏఎస్లు వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఇవాళ మాకు ఎక్కడ కూడా రాకుండా జీవోలను బయటకు వెళ్లకుండా చూడటం చాలా విడ్డూరకరమైనటువంటి విషయం. ఎందుకంటే మూడు వందల నలభై రెండు ఆర్టికల్ ఏం చెప్తున్నదంటే స్థానికంగా ఉన్నటువంటి వాళ్ళని ఇవాళ లోకల్ కమిటీ ద్వారా కానీ లేకపోతే గవర్నర్ ద్వారా కానీ అది రాష్ట్రపతికి సమర్పించిన తర్వాత ఆ జీవోలో ఉన్నటువంటి ఎవరైతే ఎస్టీలలో ఉన్నారో వాళ్ళని తీసుకోవాలని ఉన్నది. కానీ ఏదో మూడు వందల నలభై రెండు జీవోని తీసుకొని మాకు కూడా ఎస్టీల్లో కల్పించాలని అనడం ఇది చాలా శోచనీయం. ఎందుకంటే పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ఏదైతే ఓటర్ లిస్ట్ ఉన్నదో దీన్ని అడ్డం పెట్టుకొని వీళ్ళు ఏజెంట్ సర్టిఫికెట్లు ఇవాళ ఉద్యోగాల్లో పొందడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. అది పంతొమ్మిది వందల యాభై నుంచే వీళ్ళు లేరు అని చెప్పిన తర్వాత వాళ్ళ ఉద్యోగ కోసము, విద్య కోసము ఇవాళ మైదాన ప్రాంతంలో పెడితే వాళ్ళు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి దాన్ని బేస్ చేసుకొని ఇలా సర్టిఫికెట్లు పొందడానికి ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ఏదైతే ఓటర్ లిస్ట్ ఉన్నదో ఆ ఓటర్ లిస్ట్ని పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి ఉన్నది కాబట్టి దాన్ని రద్దు చేసి యాభై నుంచి కంటిన్యూ చేయాలని మేము ఆదివాసీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. మేము.